ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మమ్మల్ని కన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమస్వరూపి, అత్యంత ప్రేమ కనికరము కలిగిన మా కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గతించిన కాలమంతా మమ్ములను మా కుటుంబాలను కాచి కాపాడి సజీవులుగా ఉంచి మీ కుమారుడైన క్రీస్తు వారి పునరుత్థాన దినమున మీ పిల్లలమైన మేము ఈ గుడిమెల్లంక గ్రామంలో చిన్న మందగా కూడుకుని తండ్రి మిమ్మల్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించటానికి ఆత్మలను రక్షించే శక్తి కలిగిన వాక్యాన్ని మరొక్కసారి మేమందరము విని ఆ మాటల ప్రకారంగా మేమందరము నడవటానికి, మీరిచ్చే పరలోక రాజ్యానికి మేమందరము చేరుకోవటానికి మీరు మాకిచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి, ధన్యతను బట్టి క్రీస్తు వారి పేరట మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి మీ గ్రంథములో నుండి కొన్ని మాటలను మీ పిల్లలకు ఉపదేశించటానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును మీ ఆత్మ సహాయమును నాకు అందించండి తండ్రి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి తండ్రి. మీ మాటలు తండ్రి కేవలం విని విడిచిపెట్టే వారంగా ఉండకుండా విన్న మాటలను పట్టుదలతో పట్టుకుని మా హృదయం అనే పలక మీద వ్రాసుకుని ఆ మాటల ప్రకారంగా మేమందరము బ్రతుకుతూ మిమ్మల్ని మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, సంతోషపరుస్తూ మీరిచ్చే పరలోక రాజ్యానికి మేమందరము చేరుకోట కృప చూపించమని, దయ చూపించమని మీ ప్రియ కుమారుడును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారండి? క్షేమంగా ఉన్నారు కదా? సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు మానవునికి తృప్తి అనేది ఉందా? మానవునికి తృప్తి అనేది ఉందా అనే అంశాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం ప్రియులారా. జాగ్రత్తగా వినాలి. భక్తి శ్రద్ధలతో దేవుని యొక్క మహోన్నతమైన మాటలు అందరూ కూడా వినాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. మానవునికి తృప్తి అనేది ఉందా? మానవునికి తృప్తి అనేది ఉందా అని ఒక్కసారి మనం ఆలోచించగలిగితే, తృప్తి ఉందండి మనిషికి? తృప్తి లేదు. ఉదాహరణకి మనకు ఒక చక్కని గృహాన్ని మనం దేవుని దయ వల్ల నిర్మించుకున్నాం అనుకుందాం. మన స్నేహితుల ఇంటికో లేదా బంధువుల ఇంటికో లేదా ఏదైనా ఫంక్షన్ నిమిత్తం ఎవరింటికైనా మనం వెళ్ళినప్పుడు ఆ గృహం మన గృహం కంటే బాగుందనుకోండి, ఏమనుకుంటాం అప్పుడు? ఇలాంటి గృహం నాకు ఉంటే బాగుండును అనుకుంటాం అనుకో, ఖచ్చితంగా అనుకుంటాం. ఆల్రెడీ నాకు ఒకటి ఉంది చాలు అని అనుకోం. ఏమండి, ఇలాంటిది నాకు కూడా ఉంటే బాగుండును అనుకుంటాం. ఇప్పుడు ఇంకో ఫంక్షన్కి వెళ్ళాం అనుకోండి, అక్కడ ఇంకా మంచిది ఉంది అనుకోండి, అప్పుడు ఏమనుకుంటాం?
అప్పుడు కూడా అలాగే అనుకుంటాం, ఇలాంటిది ఉంటే బాగుండు. ప్రియమైన దేవుని వార్లరా, అంటే మనకున్న దానితో తృప్తి చెందే మనసు మనిషికి లేదు. ఇంకా బెటర్ది కావాలి, ఇంకా బెటర్ది కావాలి, ఇంకా మంచిది కావాలి అనుకుంటాడు. ఉదాహరణకు ఒక కారు ఉంది మనకి, ఏమండి? దేవుని దయ వల్ల ఒక కారు కొనుక్కున్నాం, ఏమండి? ఇప్పుడు మనం ఎక్కడికో వెళ్ళాం, ఇంకా మంచి కారు మనకు కనబడ్డది. అప్పుడు ఏమనుకుంటాం? ఇలాంటి కారు ఉంటే బాగుండు, ఒకటి ఉంది కదా, ఏమండి, దేవుడు ఇచ్చాడు కదా, ఇది చాలు కదా అని అనుకోం. ఏమనుకుంటాం? ఇలాంటిది ఉంటే బాగుండు, ఏమండి? దానికంటే మంచిది ఇంకో చోట కనబడింది అనుకోండి, ఏమనుకుంటాం? ఇదైతే ఇంకా బాగుంటుంది, ఏమండి? అంటే మనిషికి ఏం లేదు అంటే తృప్తి అనేది లేదు. ఒక కోటి రూపాయలు ఉందనుకోండి మనకి బ్యాంకులో, ఏమండి, చాలు ఒక కోటి రూపాయలు ఉంది అనుకుంటామా? ఇంకో కోటి ఉంటే బాగుండు, పోనీ దేవుని దయ వల్ల ఇంకో కోటి సంపాదించుకున్నాం అనుకోండి, చాలు అనుకుంటామా? ఇంకో కోటి రూపాయలు ఉంటే బాగుండు. అంటే మనిషికి తృప్తి అనేది ఉండదు, తృప్తి లేదు మనిషికి. ఒక పది కాసులు బంగారం ఉందనుకోండి, ఏమండి అనుకుందాం, ఒక పది కాసులు ఇరవై కాసులు ఉందాం అనుకుందాం, చాలు అనుకుంటామండి. ఇంకో పది కాసులు ఉంటే బాగుండు, లేదా ఇంకో ఇరవై కాసులు ఉంటే బాగుండు. అంటే మనిషి ఆశాజీవి, మనిషికి ఎంత ఉన్నా కూడా తృప్తి అనేది ఉండదు. ఒక ఎకరం పొలం ఉందనుకోండి, ఏమనుకుంటాం? పోన్లే దేవుని దయ వలన ఒక ఎకరం పొలం ఉంది అనుకుంటామా? లేదు, ఇంకో ఎకరం ఉంటే బాగుండు, లేదా ఇంకో రెండు ఎకరాలు ఉంటే బాగుండు. అంటే మనిషి అంటే ఉన్నదానితో సరిపెట్టుకునే మనసు మనిషికి లేదు, తృప్తి చెందే మంచి మనసు మనిషికి లేదు. అంటే లేని దాన్ని కూడా మనిషి కోరుకుంటాడు, చూసిన ప్రతిదాన్ని కూడా కావాలనుకుంటాడు. ఏమంటారు? చూసిన ప్రతిదాన్ని కూడా మానవుడు కావాలనుకుంటాడు, కోరుకుంటాడు. అందుకే క్రీస్తుకు పూర్వం సొలొమోను గారి ద్వారా దేవుడు ఒక అద్భుతమైన మాట తెలియజేశాడు. ప్రసంగి గ్రంథం ఒకటో అధ్యాయం, ప్రసంగి గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. ప్రసంగి గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, సామెతల గ్రంథం తర్వాత ఉంటుంది.
ఎడతెరిపి లేకుండా
ప్రసంగి గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఎడతెరిపి లేకుండా
ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుచున్నది, మనుషులు దాన్ని వివరింపజాలరు, చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగుటలేదు.
జరుగు జరుగుచున్నది. మనుషులు దాన్ని వివరింపజాలరు. చూచుట చేత తృప్తి పొందకున్నది. వినుట చేత తృప్తి కలుగు తృప్తి కలుగుటలేదు.
అమ్మ తీసిరా ప్రసంగి గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం.
చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది. కన్ను ఏం పొందట్లేదట? తృప్తి లేదు. ఏమండి? చూసిందల్లా కావాలంటది కన్ను, అవునా? చెవి వినుట వలన చెవికి తృప్తి కలగట్లేదట. ఎన్ని మాటలు విన్నా కూడా దేవుని మాటలు కాదు సుమా. ఏమండి? లోకంలో ఉన్న మాటలు ఎన్ని విన్నా కూడా చెవికి కూడా ఏం లేదు, తృప్తి లేదు. చూచుట వల్ల ఏమో కన్నుకు తృప్తి లేదు, వినుట వల్ల ఏమో చెవికి తృప్తి లేదు. ఇప్పుడు దేవుడు ఒక భార్యని ఇచ్చాడు. ఏమండి? భార్య కంటే ఇంకా అందమైన వారు ఎవరైనా కనబడ్డారు అనుకోండి, ఏమనుకుంటారు? ఇలాంటి భార్య ఉంటే బాగుండు అని పరాయి స్త్రీలను కూడా ఈ కళ్ళతో చూసి వారిని కోరుకునే భర్తలు చాలామంది ఉన్నారు. దేవుడు ఒక భార్యని ఇచ్చాడు కదా, చాలు కదా అని తృప్తి పొందరు భార్యతోటి. ఏం చేస్తారంటే ఇంకా అందమైన వాళ్ళు ఎవరైనా కనబడితే వారిని కావాలని కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అదే అదే విధంగా భార్యలు కూడా ఒక భర్తనిచ్చాడు దేవుడు. ఏమండి? ఇంకా అందమైన వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా కనబడ్డారనుకోండి, ఇలాంటి భర్త ఉంటే బాగుండు అని కొంతమంది పైకి చెప్పరు కానీ లోపల అనుకుంటారు. అంటే భర్తతో తృప్తి పడే భార్యలు లేరు, భార్యతో తృప్తి పడే భర్తలు కూడా లేరు. అంటే కన్ను చూచుట వలన ఏం పొందట్లేదు? తృప్తి పొందట్లేదు. చెవి వినుట వలన తృప్తి కలుగుటలేదు అన్నాడు. ప్రపంచంలో తృప్తి పొందిన వారు ఎవరు చూస్తారు ఒకసారి? ప్రపంచంలో తృప్తి పొందిన వారు ఎవరు చూద్దాం ఒకసారి. ఇదే ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం. ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు జాగ్రత్తగా చూడండి పిల్లలు. ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది.
నేను ఆలోచింపగా వ్యర్థమైనది మరి ఒకటి
నేను ఆలోచింపగా వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని కింద నాకు కనబడిను, ఒంటరిగా ఉన్న ఒకడు కలడు.
సూర్యుని క్రింద నాకు కనబడి ఒంటరిగా ఉన్న ఒకడు కలడు,
ఒంటరిగా ఉన్నవాడు ఒకడు ఉన్నాడట.
అతనికి జతగాడు లేడు,
అతనికి జతగాడు లేడు, అంటే స్నేహితుడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు.
కుమారుడు లేడు, సహోదరుడు లేడు. అయినను అతడు ఎడతెగక కష్టపడును.
అయినను అతడు ఎడతెగక కష్టపడును, అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు.
అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. అతడు సుఖమునది నేనెరుగక
అతడు సుఖమనున్నది సుఖమనున్నది ఎరుగక నేను ఎవరి నిమిత్తము కష్టపడుచున్నానని అనుకొనడు.
ఎవరి నిమిత్తము కష్టపడుచున్నాను అనుకొనడు. ఇదియు వ్యర్థమైనది, బహు చింత కలిగించును.
ఇదియు వ్యర్థమైనదై బహు చింత కలిగించును. ప్రియమైన దేవుని వాళ్ళారా, తీశారండి ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. సూర్యుని కింద సొలొమోను గారు ఒకటి చూశారట. ఏంటది ఏమండి? నేను ఆలోచింపగా వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని కింద నాకు కనబడిను. సొలొమోను గారు ఆలోచించారట, సూర్యుని కింద వ్యర్థమైనది ఒకటి కనబడ్డదంట. ఏంటది ఏమండి? ఒంటరిగా ఉన్న ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు.
సహోదరుడు అయినను అతడు కష్టపడును.
అయినను అతడు ఎడతెగక కష్టపడును, అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు.
అతని కన్ను ఐశ్వర్యము తృప్తి పొందదు.
ఒకడున్నాడట, అతనికి ఎవ్వరూ లేరట, స్నేహితులు లేరు, సహోదరుడు లేడు, కొడుకు లేడు, భార్య లేదు, తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు అతనికి. ఏమండి? అయినా సరే అతను ఎలా ఎలా కష్టపడుతున్నాడట? ఎడతెగక ఎడతెగక కష్టపడుతున్నాడట. ఎడతెగక కష్టపడును, అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. చాలా కష్టపడుతున్నాడు, చాలా ఐశ్వర్యం, చాలా ధనం సంపాదిస్తున్నాడు. ఆ ధనాన్ని చూసుకుని కూడా అతనికి ఏం లేదట, తృప్తి లేదు. ఏమండి? కొంతమంది ఉంటారండి, వాళ్ళకి ఎవరు ఉండరు, పిల్లలు ఉండరు, అయినా సరే ఇంకా డబ్బు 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 అంటా బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళ జీవితం అంతా కూడా ఇంక డబ్బు కోసమే. అయ్యో నాకు పిల్లలు లేరు కదా, ఇది ఎవరి కోసం కష్టపడుతున్నాను నేను, ఎందుకు ఇదంతానే, ఇదంతా ఏం చేసుకుంటాననే ఆలోచన కూడా వాళ్ళకి ఉండదు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఇంకా వాళ్ళ జీవితం అంతా కూడా డబ్బు డబ్బు అంటానే బ్రతుకుతారు. ఇదిగో ఇక్కడ కూడా ఒక ఆయన అలాగే బ్రతుకుతున్నాడు. ఎడతెగక అతడు కష్టపడును, అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు.
అతని కన్ను తృప్తి పొందదు. అతడు సుఖమనున్నది ఎరుగక ఎవరి నిమిత్తము
అతడు సుఖమనున్నది ఎరుగక ఎవరి నిమిత్తము కష్టపడుచున్నానని అనుకొనడు.
అనుకొనడు.
సుఖపడుతున్నాడా పోనీ? సంపాదించినటువంటి ధనంతో ఏమైనా సుఖపడుతున్నాడంటే సుఖపడలేదట. సుఖమనున్నది ఎరుగక ఎవరి నిమిత్తము కష్టపడుచున్నానని అనుకోడట, అనుకోవట్లేదట.
ఎవరి నిమిత్తము అనుకొనడు.
నేను ఎవరి కోసం కష్టపడుతున్నాను, ఎవరున్నారు దీన్ని అనుభవించడానికి నా వెనకాల అనేది కూడా ఆలోచించట్లేదట.
ఇదియు వ్యర్థమైనది,
ఇదియు వ్యర్థమైనదై బహుచింత కలిగించెను.
బహుచింత కలిగించును కలిగించును.
ఇదంతా వ్యర్థం అంటున్నాడు సొలొమోను గారు. ఏమండి ప్రియమైన దేవుని పిల్లలు, అలాగే ఇదే ఐదో అధ్యాయం పదో వచనం చూడండి, ప్రసంగి గ్రంథం ఐదు పది.
ద్రవ్యమును
ద్రవ్యమును అపేక్షించేవాడు ద్రవ్యము చేత తృప్తి పొందడు. ద్రవ్యము అంటే ధనం. ఏమండి? ధనాన్ని అపేక్షించేవాడు ధనము చేత తృప్తి పొందడు. ధనాన్ని సంపాదించేవాడు, ధనాన్ని ఆశించేవాడు, ధనం కోసం పరుగులు తీసేవాడు, ధనం కోసం కష్టపడేవాడు ధనము చేత తృప్తి పొందడు. తృప్తి లేదు. ఎంత సంపాదించినా కొంతమందికి ఏముండదు, తృప్తి ఉండదండి. ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలనుకుంటూనే ఉంటాడు, లెక్కలు వేసుకుంటానే ఉంటారు. ఏమన్నా ఉన్నది చాలులే, ఇది సరిపోతుందిలే అని అనుకోరు. ఏమన్నా ఇంకా కావాలి. అందుకే ద్రవ్యమును అపేక్షించేవాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించేవాడు దాని చేత తృప్తి నొందడు. చూస్తున్నారా అందరూ? జాగ్రత్తగా వినాలి. ధన సమృద్ధి నపేక్షించేవాడు దాని చేత తృప్తి నొందడు, ఇదియు వ్యర్థమే. ఇదంతా వేస్ట్ అన్నాడు అంతే సొలొమోను గారు. సొలొమోను గారు కంటే గొప్పలు అండి మనం. సొలొమోను గారు ఏమండి, ఇశ్రాయేలీలను నలభై సంవత్సరాలు ఏకదాటిగా పరిపాలించినటువంటి చక్రవర్తి. ఏమండి, ఆయనే ఎంతో సంపాదించిన తర్వాత, ఎన్నో అనుభవించిన తర్వాత చెబుతున్నటువంటి మాటలు ఇవి. ఇదంతా వ్యర్థము అన్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము అని ప్రారంభించాడు ప్రసంగి గ్రంథాన్ని. వ్యర్థము వ్యర్థము అంటే అర్థం ఏంటి? ఇదంతా వేస్ట్ అని, అంతే కదండి. ఏమండి, ఇదియో వ్యర్థమే, ఆస్తి ఎక్కువైన ఎడల దాన్ని భక్షించేవారును ఎక్కువగుదురు.
ఎక్కువైన యెడల దాని భక్షించు వారు ఎక్కువగుదురు.
ఆస్తి ఎక్కువైనా కూడా దాన్ని భక్షించేవారు కూడా ఎక్కువ అవుతారట.
కన్నులారా చూచుటే
కన్నులారా చూచుటయే గాని ఆస్తిపరునికి తన ఆస్తి వలన ప్రయోజనము ఏమి?
ఆస్తిపరునికి తన ఆస్తి వలని ప్రయోజనమేమి? ఏమి?
కన్నులారా చూడటం తప్ప తన ఆస్తి వలన ప్రయోజనం లేదు అంటున్నాడు. చాలామందికి వందల ఎకరాలు ఉంటాయండి, చూసుకోవటమే, అనుభవించడానికి ఉండదు. ఎందుకంటే శరీరం అంతా రోగాలు, బీపీలు, షుగర్లు, ఏమండి రకరకాల రోగాలతో పాపం బాధపడుతూ ఉంటారు. కానీ చాలా ఆస్తి ఉంటుంది, చాలా ధనం ఉంటుంది, చాలా బంగారం ఉంటుంది. కానీ ఏం చేస్తారు? అనుభవించే అవకాశం వాళ్ళకి ఉండదు. అందుకే కన్నులారా చూచుటయే కానీ దాని వలన వారికి ప్రయోజనం ఏమి అన్నాడు. దానివల్ల వారికి ప్రయోజనం లేదు. కనుక వీళ్ళందరికీ తృప్తి ఉండదు. ధనవంతులనే వారికి ప్రపంచంలో తృప్తి ఉండదు. వాళ్ళకి ఇంకెంత ఉన్నా కూడా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా సంపాదించాలి అనుకుంటారే తప్ప ఉన్నది చాలు అని తృప్తి పొందేవారు సమాజంలో లేరు. ప్రియమైన దేవుని వల్ల ప్రపంచంలో తృప్తి పొందేవారు ఎవరో చూద్దాం ఒకసారి. ఏమండి, తృప్తి పొందేవారు ఎవరో చూడగలిగితే కీర్తన గ్రంథం, కీర్తన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం, కీర్తన గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం జాగ్రత్తగా చూడండి ప్రియులారా. కీర్తన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఆరు.
దీనులు భోజనము చేసి
దీనులు ఇరవై రెండు ఇరవై ఆరు అందరూ చూడాలి. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదకువారు ఆయనను స్తుతించెదరు.
తృప్తి పొందెదరు. యెహోవాను వెతుకువారు ఆయన స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును
మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు అన్నాడు. ఎవరు తృప్తి పొందుతారట? దీనులు అన్నాడు. దీనులు అంటే అర్థం ఏంటి ఏమండి? దీనులు అంటే ఏమీ లేనివారు, పేదవారు అని కాదు. దీనులు అంటే ఎవరైతే తమ్మును తాము తగ్గించుకుని ఉంటారో వారు దీనులు. ఏమండి, దీన మనస్సు అంటాడు కదా, దీనత్వము అంటాం కదా. ఏమండి, బీదలు వేరు, దీనులు వేరు. దీనులు అంటే ఎవరైతే తమ్మును తాము తగ్గించుకుని బ్రతుకుతారో అలాంటి వారికి లోకాశలు ఉంటాయండి? శరీర కోరికలు ఉంటాయా? సర్వసుఖాలు అనుభవించాలనే ఆలోచన ఉంటుందా? ఉండదు. ఈ లోకంలో ఉన్న వాటిని సంపాదించాలి, అనుభవించాలి, కూడగట్టాలి, ఇలాంటి ఆలోచనలు వాళ్ళకి ఉండవు. కనుక దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు.
పొందెదరు.
కాబట్టి ఎవరైతే దీన మనసు కలిగి ఉంటారో, ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో అలాంటి వారు చక్కగా తృప్తి కలిగి ఉంటారు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన దేవుని పిల్లలు. కాబట్టి మనం కూడా తృప్తిగా ఉండాలంటే ఎలా ఉండాలి? దీనత్వం కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి. దావీదు గారు కూడా తృప్తి పొందారట. ఆయన ఎలా తృప్తి పొందాడో చూద్దాం ఒకసారి. దావీదు గారు తెలుసు కదా, ఇశ్రాయేలీలను నలభై సంవత్సరాలు పరిపాలించినటువంటి చక్రవర్తి ఆయన కూడా. ఇదే కీర్తన గ్రంథం అరవై ఐదో అధ్యాయం, కీర్తన గ్రంథము అరవై మూడో అరవై మూడో అధ్యాయం, క్షమించాలి, కీర్తన గ్రంథం అరవై మూడో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు జాగ్రత్తగా చూడండి ప్రియులారా.
నా మంచము మీద
కీర్తనల గ్రంథం అరవై మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు.
నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని
నా మంచము మీద నన్ను నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది.
రాత్రి జామున నిన్ను ధ్యానించి క్రొవ్వు మీద నాకు నా ప్రాణం తృప్తి పొందుతుంది.
దావీదు గారంట తృప్తి పొందుతున్నారంట. ఎలా తృప్తి పొందుతున్నారట? నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని.
జ్ఞాపకం
మంచం మీద ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడంట ఆయన? ఏమండి, ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనం ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాం? ఏమండి, మనం ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాం? మనం లోకంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటాం, మనకు కావలసిన వారిని జ్ఞాపకం చేసుకుంటాం, మనకి ఇష్టమైన వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. కానీ దావీదు గారు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నారట. నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు దేవుడి గురించి ధ్యానిస్తున్నాడంట ఆయన. ఎవరు? దావీదు గారు. ఏమండి, దావీదు గారు రాజుగారు కదా, ఆయనకి అంత ఖాళీ ఉండదు కదా మరి. ఏమండి, మనకే ఖాళీ లేదు. ఏమండి, ఇశ్రాయేలీలను పరిపాలిస్తున్నటువంటి రాజుగారికి ఖాళీ ఉంటుందండి? ఎన్ని పనులు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి. అందుకే పాపం ఆయన రాత్రి పడుకున్నప్పుడు మంచం మీద దేవుణ్ణి ఏం చేస్తున్నాడట? జ్ఞాపకం చేసుకుంటున్నాడు, ఆయన్ని ధ్యానిస్తున్నాడట. ఆ ధ్యానించినప్పుడు ఆయనకి ఎలా ఉందట?
క్రొవ్వు మీద నాకు
క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుచున్నది. క్రొవ్వు మెదడు అంటే తలకాయ మాంసం అంటాం కదా, అదనమాట. క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ప్రియమైన దేవుని వాళ్ళరా, అంటే దేవుడి గురించి, దేవుని వాక్యం గురించి ధ్యానించినప్పుడు, వాటిని జ్ఞాపకం తెచ్చుకుంటున్నప్పుడు దావీదు గారికి ఎలా ఉందట? తృప్తిగా ఉందంట. ఏమండి, మనం ఎప్పుడైనా పడుకునేప్పుడు దేవుని వాక్యం గురించి ధ్యానించామండి? దేవుని వాక్యాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటూ పడుకున్నామా? ఏమండి, అబ్బే లేదు. మన మనకు లోక సంబంధమైన పనులు ఎక్కువ కదా, వాటి గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. రేపు ఏం చేయాలి, ఎల్లుండి ఏం చేయాలి, అది ఎలా చేయాలి, ఇది ఎలా చేయాలి అని లోక సంబంధమైన కార్యక్రమాల కోసం ఆలోచిస్తూ పడుకుంటాం తప్ప దేవుని గురించి కానీ దేవుని వాక్యం గురించి కానీ ధ్యానిస్తూ పడుకోం. అందుకే మనకు తృప్తి లేదు. ఏమండి, దావీదు గారికి క్రొవ్వు మెదడు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుచున్నది.
నా ప్రాణం తృప్తి పొందు.
తృప్తి పొందుతున్నదట దావీదు గారి ప్రాణం. ప్రియమైన దేవుని పిల్లలారా, కనుక మనిషికి తృప్తి కలగాలంటే దేవుడి గురించి ఆలోచించాలి, దేవుని వాక్యం గురించి ఆలోచించాలి. బాప్తిసమిచ్చి యోహాను గారు మొదటి శతాబ్దంలో కొంతమంది సైనికులతో ఏం చెబుతున్నారో ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే, లూకా సువార్త మూడో అధ్యాయం. బాప్తిసమిచ్చి యోహాను గారు కొంతమంది సైనికులతో ఏం చెప్తున్నారో చూద్దాం ఒకసారి. రోమ్ లూకా సువార్త మూడో అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి.
లూకా గారు రాసిన సువార్త మూడో అధ్యాయము పద్నాలుగో వచనం.
సైనికులను మేమేమి చేయగల చేయవలెనని అతని అందుకు అతడు ఎవరిని బాధ పెట్టకయు
సైనికులను మేమేమి చేయవలెనని అతనిని అడిగిరి. అందుకతడు ఎవనిని బాధ పెట్టకయు ఎవరి మీదను అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పెను.
ఎవరి మీదను మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని వారితో
కొంతమంది సైనికులు వచ్చారట యేసుక్రీస్తు వారి గురించి ప్రకటిస్తూ, ఆయన మారు మనసు నిమిత్తము పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం ఇస్తున్నాడు కదా, బాప్తిసం ఇచ్చి యోహాను గారు. అదే సమయంలో సైనికులు వచ్చారట. సైనికులు వచ్చి ఏమడుగుతున్నారు? మేము ఏమి చేయవలనని అతనిని అడిగిరి. అందుకు అతడు ఎవరిని బాధ పెట్టకయో, ఎవరిని బాధ పెట్టకని మీరు. సైనికులు అంటేనే కొంచెం అధికారంతో ఎదుటి వ్యక్తిని బాధ పెడతా ఉంటారు ఏమండి. అందుకే ఎవరిని బాధ పెట్టకయు ఎవని మీదను అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పాను.
ఎవరి మీదను అపనింద వేయకయు మీ జీతములతో
మీకు జీతం వస్తుంది కదా, ఆ జీతాలతో మీరు ఏం చేయాలి? తృప్తి పొంది ఉండండి అన్నారు. ఈరోజు జీతాలు వచ్చినా సరే ఆ జీతంతో తృప్తి పొందే వాళ్ళు లేరు. మరి ఏం కావాలి? లంచాలు కావాలి. ఏమండి, జీతం అంతా పక్కన దాచేస్తూ ఉంటారు. ఈ పైనుంచి వచ్చే లంచాలు ఉంటాయి చూసారా, ఈ లంచాలతో మెయింటైన్ చేస్తూ ఉంటారు కుటుంబాన్ని. ఇలాంటి వాళ్ళు లేరండి, క్రైస్తవ్యంలో కూడా ఉన్నారు ఇలాంటి వాళ్ళు చాలామంది. కాబట్టి మీ జీతములతో తృప్తి పొంది ఉండండి. మీకు జీతం వస్తుంది కదా, జీతంతో మీ కుటుంబాన్ని పోషించుకోండి, మీకు కావాల్సినవి కొనుక్కోండి, తృప్తిగా ఉండండి అని చెప్పాడు. కానీ ఈరోజు చాలామంది క్రైస్తవ్యంలోనే భయంకరమైనటువంటి లంచగొండలు ఉన్నారు. లంచాలు తీసుకుని లంచాలతో ఏమండి లగ్జరీ లైఫ్ అనుభవించే వాళ్ళు ఉన్నారు. కనుక జీతములతో తృప్తి పొంది ఉండుడని వారికి చెప్పాను. ప్రియమైన దేవుని వాళ్ళరా, కాబట్టి లంచాలు అనేవి క్రైస్తవులు అనేవారు ఎవరు కూడా తీసుకోకూడదు. తీసుకుంటే దానికి తగిన ప్రతిఫలం దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఎంత తీసుకున్నావో దానికి రెట్టింపు మన దగ్గర నుంచి ఎలా లాక్కోవాలో దేవుడికి తెలుసు. కనుక ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా మనం లంచాలు అనేవి తీసుకోకూడదు. అందుకే పౌలు గారు ఏం చెప్తున్నారు చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు జాగ్రత్తగా చూడండి పిల్లలు. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు.
మనం ఈ లోకంలోనికి
మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకొని పోలేము.
లేదు, దీనిలో నుండి ఏమి ఏమి కాగా అన్నవస్త్రములు గలవారమై వాటితో తృప్తి పొంది
కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుము.
ఉండము.
తీసారమ్మా తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు. ఏం తెచ్చామండి?
తల్లి గర్భంలో నుంచి వస్తూ వస్తూ ఏమైనా తెచ్చామండి? ఏం తేలేదు. దిగంబరిగా వచ్చాం, దిగంబరిగానే వెళ్ళిపోతాం, అంతేనా? ఈ మధ్యలోనే ఇవన్నీ, అది నాది ఇది నీది, ఏమండి కొట్టుకు చచ్చిపోతారు కొంతమంది, కోర్టులు చుట్టూ తిరుగుతూ ఉంటారు జీవితాంతం. ఏమండి ఇవన్నీ మనకు కూడా రావని తెలుసు, ఇవన్నీ శాశ్వతం కాదని తెలుసు, అయినా సరే వీటి కోసమే ఆరాటం, వీటి కోసమే పోరాటం. కనుక మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము, ఏమీ తేలేదు, ఏమీ తీసుకుపోలేము. కాబట్టి మనం ఏం చేయాలి మరి ఇప్పుడు? ఏమండి, అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది పొందుదము. అన్నము వస్త్రము, ఏమండి అన్నము వస్త్రము సరిపోదండి? అబ్బే సరిపోదు. ఏమండి అన్నము వస్త్రము ఉండి ఆరోగ్యం ఉంటే సరిపోదండి? ఏమండి కోట్ల రూపాయల ఆస్తులు ఉండి ఆరోగ్యం లేదనుకోండి, ఉపయోగం ఏముంది చెప్పండి? కోట్ల రూపాయలు బ్యాంకులో ఉన్నాయి, కిడ్నీలు ఎందుకు పోయినాయి, ఏంటి పరిస్థితి చెప్పండి? ప్రయోజనం ఏముందా? అందుకే అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుదము. తృప్తి తృప్తి పొంది ఉందుదము. కాబట్టి మనకు ఉన్న దాంతో మనం ఏం చేయాలంటే తృప్తి పొంది ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదే పౌలు గారు మరలా హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఆరో వచనంలో ఏం చెప్తున్నారు చూడండి. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఆరు, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఆరో వచనం.
కాబట్టి ప్రభువు నాకు సహాయుడు,
కాబట్టి పదమూడో అధ్యాయం ఆరో వచనం అందరూ చూడాలి. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు,
నేను భయపడను.
ఐదో వచనం చూడండి, క్షమించాలి, పదమూడు ఐదు.
ధనాపేక్ష లేని వారై
ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రమును విడువను, నేను ఎన్నడను ఎడబాయనని ఆయనయే చెప్పెను కదా.
మీకు కలిగిన వాటితో తృప్తి పొంది నిన్ను ఏమాత్రమును నిన్ను ఆయన
తీసారండి పదమూడు ఐదు హెబ్రీ పత్రిక. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. ధనాపేక్ష ఉండకూడదు మనకి. ఏమండి, మీకు ఏదైతే దేవుడు అనుగ్రహించాడో దాంతో మీరు ఏం చేయాలి? తృప్తి కలిగి ఉండుడి. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏ మాత్రమును విడువను. మనల్ని దేవుడు ఏం చేయను అంటున్నాడు? విడువను అంటున్నాడు. మనమే విడిచిపెట్టేస్తుంటాం దేవుడిని. ఏమండి, మనల్ని దేవుడు ఏం చేయడట? నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా.
నిన్ను ఎన్నడూ అని ఆయన.
నిన్ను విడువను ఎడబాయను, మీరు ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండండి అని దేవుడు తెలియజేస్తుంటే దేవుని మాటను కూడా పక్కన పెట్టి ఈరోజు ధనాపేక్ష కలిగి ధనం కోసం ప్రాకులాడేవారు, పరుగులు తీసేవారు చాలామంది క్రైస్తవ్యంలో ఉన్నారు ప్రియమైన దేవుని వల్ల. కనుక ధనాపేక్ష అనేది మనం ఎప్పుడు కూడా ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనకున్న దాంతో తృప్తి కలిగి ఉండటం నేర్చుకోవాలి. పౌలు గారు ఏమి నేర్చుకున్నారో చూస్తారు ఒకసారి. వాక్యపఠనం చేసుకున్నాం కదా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం. పౌలు గారు ఏమి నేర్చుకున్నారో చూడండి, ఎలా బ్రతకడానికి ఆయన నేర్చుకున్నాడో చూడండి.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు.
నాకు కొదువ కలిగినందున
నాకు కొదువు కలిగినందున నేను ఎలాగో చెప్పటం లేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను.
నేనే స్థితిలో ఆ స్థితిలో సంతృప్తి ఉన్నాను. ఉన్నాను.
నేను ఏ స్థితిలో ఉన్నానో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. నేను ఏ స్థితిలో ఉన్నా సరే సంతృప్తి కలిగి ఉండటానికి నేర్చుకున్నాను అని చెప్పి దేన స్థితిలో ఉండనెరుగుదును.
దీనస్థితిలో ఉండనెరుగుదును ఉండనెరుగుదును.
దేన స్థితి అంటే లేని స్థితి, ఏమీ లేకపోయినా నేను ఉండగలను అంటున్నాడు పౌలు గారు. ఏమండి, దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. అంటే నాకు చాలా ధనం ఉన్నా కూడా, చాలా ఆస్తి ఉన్నా కూడా నేను ఉండగలను. ఏమీ లేకపోయినా ఉండగలను, అన్నీ ఉన్నా నేను ఉండగలను. కొంతమంది ఏమండి ఒక ఉన్నతమైన జీవితం జీవించి సడన్గా దివాలా తీస్తారనుకోండి, బ్రతకలేరండి వాళ్ళు, ఆత్మహత్య చేసుకుంటారు. ఏమండి, ఎందుకంటే ఒకప్పుడు మరి లగ్జరీ లైఫ్ అనుభవించారు కదా, సడన్గా అన్నీ పోయినాయి, మరి ఏం చేస్తారు ఇప్పుడు? ఎవడో నమస్కారం పెట్టడు, ఎవడో గౌరవించడు, ఎవడో పట్టించుకోడు. కాబట్టి ఆ పాత జీవితం, పాత లైఫ్ మళ్ళీ రాదు. ఏం చేస్తారంటే సమాజంలో బ్రతకలేక ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతూ ఉంటారు. ఏమండి, అందుకే అంటున్నాడు పౌలు గారు, నేను దీన స్థితిలో ఉన్న నెరుగుదును, సంపన్న స్థితిలో ఉన్న నెరుగుదును, అన్ని విషయంలోనూ అన్ని కార్యములలోను కడుపు నిండి ఉండుటకును ఆకలి కొని ఉండుటకును.
అన్ని విషయంలోను అన్ని కార్యములలోను కడుపు నిండి ఉండుటకు, ఆకలి కొని ఉండుటకు,
ఏమంటే కడుపు నిండి ఉండటానికి ఆకలేసినా పర్వాలేదు, కడుపు నిండి ఉన్నా పర్వాలేదు, నేను ఉండగలుగుతాను అంటున్నాడు పౌలు గారు. మనం ఉండగలమండి? మనం కూడా ఉండాలి. ఏమండి, ఏ ఉన్నా కూడా ఏమి లేకపోయినా సరే మనం అన్ని విషయాల్లోనూ కూడా సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకోవాలి మనం పౌలు గారిలాగా. ఏమండి, ఆకలి కొని ఉండుటకును, కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను.
కడుపు నిండి ఉండుటకు, సమృద్ధి కలిగి లేమిలో నేర్చుకుని.
నేర్చుకోవాలి మనం, అడ్జస్ట్ అయిపోవటం నేర్చుకోవాలి. కొంతమంది అడ్జస్ట్ అవ్వలేరు, ఏమంటే సరిపెట్టుకోలేరు, సంతృప్తి కలిగి ఉండలేరు, తృప్తి ఉండదు చాలా మందికి. కనుక పౌలు గారిని చూసి మనం నేర్చుకోవాలి ఈరోజు. ఏమండి, ఏమున్నా ఏమి లేకపోయినా మనం తృప్తి కలిగి దేవునిలో, దేవుని కోసం ఉన్నతంగా బ్రతకడం అనేది నేర్చుకోవాలి ప్రియమైన దేవుని వల్ల. కనుక తృప్తి అనేది లేకపోతే మనం ఈ లోకంలో దేవునికి ఇష్టంగా బ్రతకలేం ప్రియులారా. తృప్తి కలిగి ఉండాలి. మనకి దేవుడు ఏదైతే అనుగ్రహించాడో, ఏదైతే ఇచ్చాడో దాంతో మనం జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులు కలిగి, విశ్వాసం కలిగి, తృప్తి కలిగి మనం బ్రతకడం నేర్చుకున్నప్పుడు మన జీవితంలో ఏ విధమైనటువంటి ఇబ్బందులు, ఏ విధమైనటువంటి సమస్యలు ఎదురవు ఎదురవు. ఏమండి, లేదు నేను వాళ్ళకిలాగా ఉండాలి, నేను వీళ్ళకిలా కారులో తిరగాలి, వాళ్ళకిలాగా మేడ మీద మేడ కట్టాలి అని పరుగులు పెట్టామనుకోండి, ఏమవుద్ది? లేనిపోని సమస్యలు ఇరుక్కుంటాం, ఉన్నవన్నీ పోగొట్టుకుంటాం, తర్వాత కూర్చుని ఏడుస్తాం. కనుక ఉన్న దానితో మనం ఏం చేయాలంటే తృప్తి కలిగి ఉండాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక అందరూ ఆ విధమైన జీవితం జీవించాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మరిప్పటి వరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నో విలువైన మాటలు, అమూల్యమైన మాటలు, శక్తి కలిగిన మాటలు మేము నేర్చుకున్నాం తండ్రి. మేమందరము కూడా ఈ లోకంలోనికి ఏమీ తీసుకురాలేదని, ఈ లోకంలో నుండి ఏమీ తీసుకుని పోలేమని, మాకు కలిగిన వాటితో అన్న వస్త్రములు కలిగి తృప్తి పొంది ఉండాలని, మేమందరము ధనాపేక్ష లేని వారమే మాకు కలిగిన వాటితో తృప్తి పొంది మేమందరము జీవించాలని నేర్చుకున్నాం తండ్రి. ఆ విధమైనటువంటి జీవితం మేము జీవించడానికి సహాయం చేయండి. తలల వంచి ప్రార్థన చేస్తున్న మమ్ములను, మా కుటుంబాలను దయతో జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని అందరినీ కూడా మీ కృపలో భద్రపరిచి, బలపరిచి, బలమైన సాధనాలుగా మీ సేవలో వాడుకుని మీరిచ్చే పరలోక రాజ్యానికి మేము అందరము చేరుకోవటానికి సహాయం చేయమని మీ ప్రియ కుమారుడును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.